అల్లూరి జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడంతో జనజీవనం స్తంభించింది. హుకుంపేట మండలం చిట్టెంపాడు, బర్మన్గూడలో పంటలు పూర్తిగా మునిగి కొట్టుకుపోయాయి. జి.మాడుగుల మండలం కుంబిడిసింగిలో వాగు పొంగి ప్రవహిస్తోంది. వరద ఉధృతితో రాకపోకలు నిలిచిపోయాయి. చింతపల్లి మండలం రాజుపాకల నిర్మల జాతీయ రహదారి వద్ద డైవర్ట్ కల్వర్టు కొట్టుకుపోవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వడ్డాది విజయరామరాజుపేట డైవర్ట్ కల్వర్టు నీట మునగడంతో పాడేరు విశాఖ మధ్య రాకపోకలు ఇబ్బందులు కలుగుతున్నాయి. పాడేరు మండలం బొక్కేళ్లు వద్ద రహదారిపై రెండడుగుల నీరు నిలిచి మించి ప్రవహించడంతో వాహనాల రాకపోకలకు ఇబ్బందులు కలిగాయి. ఏజెన్సీ ప్రాంతంలో చాలా చోట్ల గ్రామాలకు వెళ్లేందుకు అవకాశం లేకపోవడంతో కలెక్టర్ దినేష్ కుమార్ పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ప్రమాద వాగులు, గెడ్డల వద్ద ప్రయాణాలు సాగించవద్దని సూచించారు.
తిరగదు.